Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో వింత కేసు వెలుగులోకి వచ్చింది. అక్కడ పోలీసులు 6 గాడిదలను అరెస్టు చేశారు. తర్వాత వాటిని కోర్టుకు కూడా తీసుకువెళ్లాల్సి వచ్చింది. కలపను ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తరలిస్తుండగా 6 గాడిదలను పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరిచారు. అయితే కలప స్మగ్లింగ్ మాఫియా గాడిదలను ఉపయోగించుకుంటున్నారు. పోలీసులు గాడిదలను అరెస్టు చేశారు, కోర్టులో కూడా హాజరుపరిచారు. ఇదేంటి అనుకుంటున్నారా? అవును, ఇది ముమ్మాటికి నిజం. సాధారణంగా గాడిదలను చాలా కఠినమైన పనులకు ఉపయోగించుకుంటారు. ఎందుకంటే దానికి పనిచేసే శక్తి చాలా ఎక్కువ, మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువే. అలాంటి గాడిదలు పాకిస్తాన్లో భయంకరమైన నేరం చేశాయి. అందుకే గాడిదలను పోలీసులు అరెస్టు చేయాల్సి వచ్చింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని కలపను అక్రమంగా తరలిస్తున్న 6 గాడిదలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ గాడిదలు కలప స్మగ్లింగ్తో పాటు ఆ మాఫియా కార్యకర్తలకు రక్షణగా ఉంటున్నాయి. అంటే అక్కడ ఉన్న కలప మాఫియా ముఠాలు గాడిదలను ఉపయోగించుకుంటున్నారు. అలా గాడిదల ద్వారా కలపను తరలిస్తుండగానే పోలీసులు అక్టోబర్ 18న గాడిదలను అరెస్టు చేశారు. ఓ నిందితుడు మాత్రం తప్పించుకున్నాడు. అటవీశాఖ అధికారులు గాడిదలను కోర్టులో హాజరుపరచాలని ఆదేశించారు. దాంతో కస్టడీలోకి తీసుకున్న గాడిదలను పోలీసులు కోర్టుకు తీసుకువెళ్లారు. ఏదేమైనా ఆ గాడిదలు మాత్రం చాలా తెలివైనవంట. ఎవరి సాయం లేకుండానే స్వయంగా కలపను ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి అక్రమంగా రవాణా చేస్తాయట. ఇదిలా ఉండగా పాకిస్తాన్లో గాడిద ఓ ముఖ్యమైన ఆదాయ వనరని చెప్పాలి. ఎందుకంటే దేశ జీడిపిలో కూడా ఈ గాడిదలదే ఎక్కువ వాటా. దేశంలోని ఎక్కువ భాగం పూర్తిగా పశుపోషణపై ఆధారపడి ఉంది. దాదాపు 80 లక్షల గ్రామీణ కుటుంబాలు పశువుల పెంపకంలో నిమగ్నమై ఉన్నాయి. సాధారణంగా ఎవరైనా తెలివి తక్కువ పనులు చేస్తూ ఉంటే గాడిదలని తిడుతుంటారు. కానీ పాకిస్తాన్లో ఈ గాడిదలు చాలా తెలివిగా, మొండిగా ఉంటాయి. ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.